సభకి నమస్కారం. ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరికీ నా యొక్క నమస్కారాలు. స్టూడెంట్స్ అందరికీ నా యొక్క శుభాశీస్సులు. ఈరోజు ఇక్కడ ఈ అవేర్నెస్ క్యాంప్, అసలు ఇక్కడ చాలా స్కూళ్ళు ఉన్నాయి, ఇక్కడే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు అంటే చాలా స్కూల్స్ ఉన్నాయి కదా ఇక్కడ, అయినప్పటికీ ఈ స్కూల్నే మామూలు సెలెక్ట్ చేసి ఇక్కడ పెట్టడానికి కారణం, ఇక్కడ ఎక్కువ మంది స్టూడెంట్స్ మేము ఏదైతే చెప్తామో అది వినడానికి ఒక అవకాశం, మాకు కూడా ఎక్కువ మంది స్టూడెంట్స్ చెప్పడం వలన ఒక student is equal multiplied by three. ఈరోజు చిన్న కుటుంబాలు కాబట్టి ఒక father, mother, sister, brother, ఇంట్లో నలుగురు ఉంటారు కదా మినిమం. అందుకు మేము ఇక్కడ ఒక వంద మంది చెప్తే నాలుగు వందల మందికి చెప్పినట్టుగా లెక్క. మీకు ఇక్కడ జరిగిన విషయాలు ఇంటికి వెళ్ళి మీ పేరెంట్స్తో షేర్ చేసుకుంటారా లేదా? ఎంతమంది షేర్ చేసుకోరు? అందరూ షేర్ చేసుకుంటారు, ఒకరిద్దరు. కారణం మీ సిస్టర్ ఉంటే సిస్టర్, లేకపోతే బ్రదర్ ఉంటే బ్రదర్, మా స్కూల్లో ఈ ప్రోగ్రామ్ జరిగింది అని చెప్పుకోరా? చెప్తారు కదా. ఓకే, ఇప్పుడు ఎంతమంది పోలీస్ ఆఫీసర్స్ అవ్వాలనుకుంటున్నారు? హ్యాండ్స్ రైజ్ చేయండి. Only police officer. Police officer అంటే ఎవరు? అందరూ కానిస్టేబుల్ నుంచి ఐపీఎస్ ఆఫీసర్ వరకు అందరూ కూడా పోలీస్ ఆఫీసర్స్. అంటే డౌన్. ఇప్పుడు చాలా తక్కువ మంది పోలీస్ ఆఫీసర్స్ అవ్వాలనుకుంటున్నారు. పోనీ డాక్టర్స్ ఎంతమంది అవ్వాలనుకుంటున్నారు? ఓకే, ఎక్కువ girls. Next engineer. Okay, down ఈక్వల్గా ఉన్నారు. మరి మిగతా వాళ్ళు ఏమవ్వాలనుకుంటున్నారో తెలుసుకోవచ్చా? ఎందుకు టీచర్ అవ్వాలనుకుంటున్నారు?
ఎందుకు? ఓకే, సినిమాకి వెళ్ళాలనుకో ఏ సినిమాకి వెళ్ళాలి అది సెలెక్ట్ చేసుకుంటాం. ఆ సినిమా ఏ హాల్లో ఆడుతుంది, అది ఇక్కడి నుంచి మనం ఎంత దూరంలో ఉంది, బస్సు మీద వెళ్ళాలా, రిక్షా మీద వెళ్ళాలా, నడిచి వెళ్ళాలా, అంటే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి. దేనికైనా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి. అదేవిధంగా మనం ఏ పని చేసినా ఏ పని చేసినా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి. నేను టీచర్ అవ్వాలి లేకపోతే యాక్టర్ అవ్వాలి అంటే సరిపోదు. సరిపోతుందా? సరిపోదు. ఇనీషియల్గా ఏం చేయాలి, ఏ ఏది క్వాలిఫై అయితే మనం అక్కడికి చేరగలం. ఫస్ట్ ఇనీషియల్గా మనం ఒక సర్టిఫికెట్ కావాలి, అంటే అది టెన్తా, ఇంటరా, డిగ్రీయా అని చూసుకోవాలి, అంతే కదా. అదేవిధంగా మనం ఏది అవ్వాలనుకున్నా ముందు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి. అది లేకుండా మనం అవుతాం అనుకుంటే కళ్ళు కనాలి, ఇంకేముండదు. ఏమి కళ్ళు కండమే, ఇంకేం మిగలదు. కాబట్టి ముందు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి. నేను కూడా అనుకున్నా మీలాగే, నేను టెన్త్ చదువుతున్నప్పుడు సబ్ ఇన్స్పెక్టర్ అవ్వాలనుకున్నా. అయ్యానా లేదా? అయ్యానా లేదండి? మాట్లాడట్లేదు ఎవరు, మరి ఊరికినే అయిపోతామని నేను అనుకున్నా. నేను అబద్ధం చెప్తున్నా, వాస్తవంగా నేను టెన్త్ చదివిన ఎందుకు అనుకున్నానంటే మా కజిన్ ఒక ఆయన అప్పటికి సబ్ ఇన్స్పెక్టర్, ఆయన నైన్టీన్ ఎయిటీస్లో అప్పుడు ఆయన సబ్ ఇన్స్పెక్టర్. ఆయన చూసి అనుకున్నాను నేను సబ్ ఇన్స్పెక్టర్ అవ్వాలి. అవ్వాలి అంటే ఆ గ్రౌండ్ వర్క్ చేయాలి ఫస్ట్. అసలు ఏదైనా ఒకటి సెలెక్ట్. ఇప్పుడు మెడిసిన్కి వెళ్ళాలనుకుంటున్నారు చాలామంది విద్యార్థులు, ఏం చేయాలి ఫస్ట్? ఇప్పుడు ఎవరైతే ఎయిత్ క్లాస్ ఉన్నారో వాళ్ళకే అవసరం. మీరు ఎప్పుడో ఇంటర్మీడియట్లో అనుకుంటే ఎవరు, ఇప్పుడు ఎయిత్ క్లాస్లో అనుకుంటే ఖచ్చితంగా అవుతారు, రాసుకోండి. ఎయిత్, నైన్త్, టెన్త్ ఈ మూడు క్లాసులు తాలూకా సబ్జెక్ట్స్ ఏవి కూడా మీరు సైన్స్ కానీ మ్యాథ్స్ కానీ ఇంకోటి కానీ, అంటే ఇంజనీరింగ్కి వెళ్ళే వాళ్ళు మ్యాథ్స్ లేకపోతే సైన్స్ సబ్జెక్ట్, మీరు ఎవరైతే మర్చిపోకుండా ఈ సబ్జెక్టు ఈ త్రీ ఇయర్స్ ఉంటారో వాళ్ళు గ్యారంటీ సీట్. అంటే మీరు ఏం చేయాలి ఇప్పుడు మనం ఏం ఏం చేస్తామంటే జనరల్గా సెవెంత్ అయిపోయింది, ఎయిత్కి వెళ్ళగానే ఆ బుక్స్ అన్ని పక్కన పడేస్తాం, కొత్త సబ్జెక్ట్ కదా కొత్త నేర్చుకుంటాం, లేదా బట్టి పడతాం, రాస్తాం. అది కాదు.
మనకి ప్రతిదీ కూడా subject seven eight nine ten ఎందుకు పెట్టారంటే ఇది కంటిన్యూషన్ అవుతుంటుంది. ఇప్పుడు ఒక సబ్జెక్టు ఒక దగ్గర ఆగిపోయిన తర్వాత అది కంటిన్యూషన్ అవుతుంది నెక్స్ట్ ఇయర్. కాబట్టి మనం ఏదైతే స్టార్టింగ్లో సెవెంత్లో నేర్చుకుంటామో అవన్నీ గుర్తుండాలి, అర్థమవుతుంది కదా. కాబట్టి ఎయిత్ నైన్త్ టెన్త్ ఎవరు కూడా మెడిసిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ సైన్స్ సబ్జెక్ట్స్ అనేది అర్ధరాత్రి నిద్రలో లేపినా చెప్పగలరు. అంటే ఇప్పుడు ఇప్పుడు చదువుతున్నారు, ఇప్పుడు దీనికి వేరేగా కష్టపడక్కర్లేదు. ఏదైతే ఇప్పుడు చదువుకున్నారో దాన్ని మర్చిపోకూడదు, ఓకేనా? అదేవిధంగా మ్యాథ్స్, ఇంజనీరింగ్ అవ్వాలనుకున్నారు, ఓకే. ఇవన్నీ మీకు చాలామంది మీకంటే ఎల్డర్స్ ఉంటారు ఇంట్లో, మీ బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ వీళ్ళు చెప్తుంటారు చాలా వరకు. కానీ మనం వాళ్ళు కూడా మనలాగే చిన్నపిల్లలు కదా, ఏజ్లో ఒక one year two years difference ఉంటారు కాబట్టి మనం వినం, ఓకేనా? ఎవరైతే మెడిసిన్ అవ్వాలనుకున్నా వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే ఎయిత్ నైన్త్లో ఉన్నారో వీళ్ళు సబ్జెక్ట్ని మర్చిపోకూడదు. ఖచ్చితంగా మీరు మీరు అనుకున్న గోల్ని అచీవ్ అవుతారు, ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు డ్రగ్స్ డ్రగ్స్ అనేది అంటున్నారు. ఏంటి అసలు ఈ డ్రగ్స్? ఏంటి డ్రగ్స్? మనం జ్వరం వస్తే డోలో కానీ పారాసెటమాల్ కానీ వేసుకుంటాం కదా, దాన్ని ఏమంటాం? ఈ డ్రగ్గే కాదా? డ్రగ్గే. కానీ ఈ డ్రగ్స్లో కొన్ని డ్రగ్స్ కొన్ని మనకు వచ్చే జబ్బులకు వాడుతుంటాం. జ్వరం వస్తే డోలో వాడుతున్నాం. అదేవిధంగా కొన్ని మనకి నరాలకు సంబంధించి కొన్ని వ్యాధులకి కొన్ని డ్రగ్స్ వాడతారు. నెక్స్ట్ కొన్ని సర్జరీస్ చేసినప్పుడు కొన్ని మెడిసిన్ వాడతారు మత్తు కలిగించడానికి, ఓకే. మరి ఈ మత్తు కలిగించిన మందులు ఎప్పుడు వాడాలి? ఆ సర్జరీ చేసినప్పుడు వాడాలి కదా. అవి మరి డ్రగ్గే. వాడవలసింది ఎక్కడ వాడాలో అక్కడ వాడాలి, వాడకూడని చోట వాడకూడదు. అంటే జబ్బు లేని వాళ్ళు వాడకూడదు. ఈవెన్ పారాసెటమాల్ కూడా ఏదో బాడీ పెయిన్స్ లేకపోతే ఫీవర్ వచ్చినట్టుంటే వాడతారు, లేకపోతే వాడకూడదు. డ్రగ్స్ అంటే అన్నీ వాడకూడదు అంటే డ్రగ్స్ అంటే దీంట్లో మనం వాడవలసినవి ఉన్నాయి, వాడకూడని కూడా ఉన్నాయి, ఓకేనా? డ్రగ్స్ డ్రగ్స్ అంటే తెలియాలి ఏంటి అనేది. ఇకపోతే మీరు ఇనీషియల్గా ఇప్పుడు మీ ఎవరికి కూడా డ్రగ్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఎందుకు చెప్తున్నా?
మీరు next for example nine tenth అయిన తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఇక్కడ ఒక ఏరియాలో ఉన్న వాళ్ళు కంటిన్యూ మీ అందరూ ఒకరికొకరు తెలిసిన వ్యక్తులు ఉంటారు, అందరూ ఒక ఏరియా నుంచి వస్తుంటారు. మీరు గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఒకరికొకరు పరిచయం ఉంటారు. మనం టెన్త్ అవ్వగానే ఇంటర్మీడియట్కి వెళ్తాం. అప్పుడు మీరందరూ ఇలా కలిసి ఉండలేరు, విడిపోతారు. ఎవరు ఇప్పుడు మీరే చెప్పారు, కొంతమంది ఇంజనీరింగ్ సైడ్, కొంతమంది మెడికల్ సైడ్, అట్లా కొంతమంది వేరే వేరే ఇన్స్టిట్యూషన్స్లో జాయిన్ అవుతారు. అక్కడ మరలా మీలాగే వేరే వేరే స్కూల్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. కాబట్టి మనకి ఎవరు అంతా కొత్త మనుషులు. ఈ కొత్త మనిషి ఉన్న ఉన్నప్పుడు కొంతమంది కొంత చెడు అలవాట్లు ఉంటాయి. ఆ చెడు అలవాట్లని వాడు ఒక్కడే అనుభవించడు, పక్కడికి కూడా అంటిస్తుంటాడు చెడు అలవాట్లు. అందుకని మన ఇంట్లో ఏమంటారు, చెడు సాహసం చెయ్యొద్దు అంటారు. ఎందుకంటారు? అందుకే చెడు సాహసం చేయొద్దు అంటారు. అంటే అర్థం ఏంటి? ఫ్రెండ్షిప్ బ్యాడ్ ఫెలోస్తో చేయొద్దు అంటారు. కారణం అదే, డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్ నుంచి వచ్చి వాళ్ళు ఒక చోట కలవడం వలన వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మనకు తెలియదు. మీరు ఇప్పుడు నెక్స్ట్ స్కూల్ లెవెల్ నుంచి కాలేజ్ లెవెల్కి వెళ్తారు వన్ ఇయర్ టూ ఇయర్స్లో. అందుకని మీకు చెప్తే, మీకు అక్కడికి వచ్చి చెప్తే అప్పుడు మరలా మీరు అలవాటు అవ్వాలంటే కష్టం. అందుకే స్కూల్ నుంచే మీకు చెప్తే దీనివల్ల మీ ఇంట్లో మీ బ్రదర్స్ చెప్తుంటారు, లేదా మీ సిస్టర్స్ చెప్తారు, ఇట్లా ఇట్లా ఉంటారు. మిమ్మల్ని ఒక కాలేజీలో జాయిన్ చేయాలంటే మీ పేరెంట్స్ ఇంట్లో ఒక వారం రోజులు చర్చించుకుంటారు, మీ మదరు మీ ఫాదరు. ఆ స్కూల్ మంచిది కాదు, ఈ కాలేజ్ మంచిది కాదు, ఈ కాలేజ్ మంచిది, ఇక్కడ వేస్తే పాడైపోతారు. విన్నారా ఈ మాటలు ఎప్పుడైనా? ఎందుకు? మీ భవిష్యత్తు గురించి మీరు ప్రయోజకులు అవ్వాలని అర్థమవుతుంది కదా. ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఉండే పిల్లలు ఎంతమంది అండి? ఒకరు లేక ఇద్దరు, అంతే కదా. మరి ఆ ఒక్కరు ఏదైనా ఇలాగ పొరపాటున తెలియక, తెలిసి ఎవరు తప్పు చేయరు. ఈ ఫ్రెండ్షిప్ వలన ఒక చాక్లెట్ ఇస్తాడు, అరే ఇది బాగుంటుందిరా తిను అని. ఇప్పుడు మా ఎస్ఐ గారు చెప్పారు, ఇప్పుడు గాంజా చాక్లెట్లు కూడా దొరుకుతున్నాయి. అది తెలియక మనం తింటాం, కరెక్టే. తిన్న తర్వాత ఏమంటే రెండో రోజు తినాలని కోరిక వస్తుంది. ఏమంటే కోరిక కలుగుతుంది. అప్పుడు ఏం చేస్తాం? అరే నువ్వు ఎక్కడ కొన్నావో చెప్పు, నేను కొనుక్కుంటా అంటాడు, అంతే కదా. కాబట్టి ఇలాంటివి ఎవరైనా మనకు తెలియని ఎవరైనా చెప్పినా అంత వేగం మనం ఫస్ట్ మీకు ఇంతకాలం చెప్పలేదు, ఇప్పుడు వచ్చి స్కూల్ లెవెల్లో చెప్తున్నారంటే ఉద్దేశం ఏంటంటే, ఇది చాప కింద నీళ్ళ ఇది అట్లా వ్యాపిస్తుంది బాగా.
అది తెలియక చాలామంది తీసుకోవడం వల్ల ఏంటంటే, ఒక్కసారి గాంజా రెండు మూడు సార్లు తీసుకుంటే ఇది వ్యాధిగా మారిపోతుంది. ఇంట్లో తల్లిదండ్రులను కూడా కొడతారు, అంటే తెలియదు వాళ్ళకి. అందుకు ఇంత పదే పదే చెప్పడానికి కారణం ఏంటంటే, దీనివల్ల దుష్ప్రమాదాలు ఎక్కువ. పిల్లలకి ఏంటంటే తెలియక చేస్తారు, తర్వాత తెలుసుకుందామన్నా దాని గురించి ఆలోచించే జ్ఞానం కోల్పోతారు. కాబట్టి మీ మీరు దయచేసి మీరందరూ ఎక్కడ ఏదైనా ఇలాంటి తారసపడితే మా ఎస్ఐ గారు వారు చెప్పినట్టుగా వన్ నైన్ సెవెన్ టూకి కాల్ చేయొచ్చు. మీరు ఎవరు కాల్ చేస్తున్నారో కూడా అడగరు, మీ గురించి కూడా ఎవరికి చెప్పరు. కాకపోతే దానివల్ల ఏంటంటే పది మంది చెడిపోకుండా కాపాడగలుగుతారు. వాళ్ళు పట్టుకోవడం, వాళ్ళకి శిక్షించడం అనేది కాదు ఇక్కడ. దీనివల్ల ఏంటంటే తెలిసి చేసినా తెలియకపోతే చేసినా నేరమే. కొంతమంది ఏం చేస్తారు తెలుసా, బస్సుల్లో అక్కడ వెళ్తున్నప్పుడు మనకు ఒక బ్యాగ్ ఇస్తారు. నెక్స్ట్ ఏలూరు దగ్గర మాల్ తీసుకుంటారండి, కొంచెం ఫోన్ నెంబర్ ఇస్తాము అక్కడ ఇచ్చేయండి అంటారు. మనం ఏమనుకుంటాం, ఓ హెల్ప్ చేస్తున్నాం కదా అనుకుంటాం. దాంట్లో ఏముందో తెలియదు మనకి. మేము నీకు ఇస్తే ఏమనుకుంటారు, స్టూడెంట్ అనుకుంటారు కదా, ఎవరు పట్టుకోరు కదా, ఎవరు స్టూడెంట్ కదా ఇచ్చేస్తారు అని. అందులో గంజాయి అంటే ఏమవుతుంది, నాకు తెలియదు సార్ ఆయన ఎవరో ఇమ్మన్నారు నేను ఇచ్చానంటే చట్టం ఊరుకోదు. ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళు నేరస్తులు అవుతారు. కాబట్టి ఒకవేళ అలా ఎవరైనా మనకు చెప్పినా మనం ముందు దాంట్లో ఏముందో చూడాలి. ఓకే, వాస్తవంగా దాంట్లో బుక్స్ ఉన్నాయి ఆ బ్యాగ్లో, తప్పేం లేదు, మనం హెల్ప్ చేస్తున్నట్టు చేయొచ్చు. కానీ ఫస్ట్ మనం తెలియకంటే ఏదో బ్యాగ్ ఇచ్చారు కదా అక్కడ ఇచ్చేద్దాం కదా అని తీసుకెళ్తే ఏమవుతుందంటే కేసులో మనం ఇన్వాల్వ్ అవుతాం. ఒకసారి కేసు ఉందంటే దాని పనిష్మెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, పదిహేను సంవత్సరాలు జైల్లో ఉండవలసి ఉంటుంది. Punishment one lakh two lakhs, అలా ఫైన్ కూడా ఇంటికి వచ్చేస్తారు. మీ అందరికి టైం అయిపోయినట్టుంది. టైం అయిపోయిందా? వెళ్ళిపోదా?
చెప్తారా ఎవరైనా? ఎలా గుర్తుపట్టగలరు? ఎవడైనా తాగుంటే ఎలా గుర్తుపడుతున్నాం? కొంచెం ఊగుతూ నడుస్తారు అంతే కదా, కొంచెం అట్లా పడిపోయేటట్టుగా నడుస్తుంటారు, ఆ విధంగా గుర్తుపడతాం. మరి గాంజా తాగితే తాగినప్పుడు చూస్తే గుర్తుపట్టగలం, ఎందుకు అది సిగరెట్ లాగా పొగ పీలుస్తారు కాబట్టి దానివల్ల మనకి తెలుస్తుంది. నెక్స్ట్ వాళ్ళు ఏంటంటే డ్రౌజీగా ఉంటారు, అంటే చాలా వాళ్ళు చూస్తే ఏంటంటే అసలు పక్కన ఎవరు వెళ్ళిపోతున్నా ఏం వెళ్ళిపోతున్నా పట్టించుకోరు, అట్లా ఉంటారు, ఆలోచిస్తున్నారు. ఎందుకు చెప్తున్నా అంటే కల్పించినందుకు ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉపాధ్యాయులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ.